ప్రజలకు సురక్షిత నీరు ఇస్తాం పవన్ కళ్యాణ్. ఏపీ ప్రజలకు సురక్షిత నీరు అందించేందుకు గట్టి సంకల్పంతో ఉన్నామని డిప్యూటీ సీఎం పవన్ వెల్లడించారు. ఇందుకోసం కేంద్రం ఇచ్చిన జలజీవన్ మిషన్ నిధులను పూర్తి స్థాయిలో వినియోగిస్తామని అసెంబ్లీలో ప్రకటించారు. డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతదేశంలో ప్రజలకు ఇంకా సురక్షిత నీరు అందకపోవడం చాలా బాధాకరం. తిరువూరు, ఉద్దానం, కనిగిరి, ఉదయగిరి సహా మరిన్ని ప్రాంతాల్లో మంచినీరు ఇచ్చేలా ఆర్వో ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పైప్లైన్ ఏర్పాటు. పవన్ కళ్యాణ్ ఎన్టీఆర్ సుజలా స్రవంతి పథకం కింద ఆరు జిల్లాల్లో ఓ హబ్ స్పోక్ విధానంలో ప్లాంట్లను నెలకొల్పినట్లు అసెంబ్లీలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లాలో పూర్తి స్థాయిలో పనిచేస్తుండగా కర్నూలు, నంద్యాల, నెల్లూరు, చిత్తూరు, శ్రీకాకుళంలో నలభై ఐదు మదర్ ప్లాంట్లను నెలకొల్పారని, అందులో ఇరవై నిరుపయోగంగా ఉన్నాయని పేర్కొన్నారు. కేఎన్ఎల్, ఎన్డీఎల్ చిత్తూరు నుంచి పైప్ లైన్ ఏర్పాటుతో పాటు వాటిని పునరుద్ధరిస్తామన్నారు. చంద్రబాబు పాలనపై విశ్వాసం ఉంది పవన్ కళ్యాణ్. సీఎం చంద్రబాబు పాలనపై తనకు సంపూర్ణ విశ్వాసం ఉందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అన్నారు. సమర్థులైన నాయకుడు ఉంటే ఎలా ఉంటుందనేది చంద్రబాబును చూసి తెలుసుకోవచ్చన్నారు. విజయవాడ వరదల సమయంలో అధికార యంత్రాంగాన్ని దగ్గరుండి నడిపిన తీరు అభినందనీయమని పవన్ కొనియాడారు. తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఉండడానికి చంద్రబాబు ముఖ్య కారణమన్నారు. నేరాలు చేస్తే తాట తీస్తాం చంద్రబాబు. ఏపీ కరుడు కట్టిన నేరస్తులకు రాష్ట్రంలో చోటు లేదని సీఎం చంద్రబాబు అన్నారు. ఎవరైనా నేరాలకు పాల్పడితే తాట తీస్తామని ఆయన హెచ్చరించారు. గత ప్రభుత్వ హయాంలో నేరాలు ఘోరాలు ఎక్కువయ్యాయి. పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైనది. ఎక్కువగా గంజాయి, డ్రగ్స్ కారణంగానే నేరాలు జరుగుతున్నాయి. అందుకే వాటిపై మా ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. ఇకపై ఆడబిడ్డల జోలికొస్తే ఏం చేయాలో అదే చేస్తామని ఆయన వార్నింగ్ ఇచ్చారు. వేములవాడలో అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం. టీజీ వేములవాడ రాజన్న సన్నిధిలో సీఎం రేవంత్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లతో చేపట్టే గుడి అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. నలభై ఐదు కోట్లతో మూలవాగు బ్రిడ్జి నుండి రోడ్డు విస్తరణ, నూట అరవై ఆరు కోట్లతో మెడికల్ కాలేజీ హాస్టల్, యాభై కోట్లతో నూలు డిపో నిర్మాణ పనులు, యాభై రెండు కోట్లతో కోనరావుపేటలో హై లెవెల్ బ్రిడ్జి, మిడన్మేరు నిర్వాసితులకు రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఇళ్ల నిర్మాణానికి వర్చువల్ గా సీఎం శంకుస్థాపన చేశారు. మోదీకి మరో రెండు దేశాల అత్యున్నత పురస్కారాలు. పీఎం నరేంద్ర మోదీ మరో రెండు దేశాల అత్యున్నత పురస్కారాలను అందుకోబోతున్నారు. The order of ఎక్సలెన్సీతో Guyana, honorary order of freedom of బార్బడోస్తో Barbados ఆయన్ను సత్కరించనున్నాయి. ఇంతకుముందే డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ను డొమినికా ప్రకటించింది. కోవిడ్ వ్యాక్సిన్లు పంపించి సాయం చేయడంతో ఇలా కృతజ్ఞత చూపిస్తున్నాయి. నైజీరియా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో క్వీన్ ఎలిజబెత్ తర్వాత మోదీకే జీసీఓఎన్ అవార్డు గమనార్హం. సీఎం రేవంత్ కు కేసీఆర్ భయం పట్టుకుంది హరీష్. టీజీ సీఎం రేవంత్ కేసీఆర్ భయం పట్టుకుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఎద్దేవా చేశారు. కేసీఆర్ కు రేవంత్ కు చాలా తేడా ఉందని అన్నారు. మహబూబ్ నగర్ లో గురుమూర్తిని దర్శించుకున్న అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆగస్టు పదిహేను లోపు సంపూర్ణ రుణమాఫీ చేసి ఉంటే తాను రాజీనామా చేసేవాడనని అన్నారు. నలభై రెండు లక్షల మందికి అని చెప్పి కేవలం రెండు ఇరవై రెండు లక్షల మందికి రైతులకి మాఫీ చేసి పైగా తనను రాజీనామా చేయమంటున్నారని చెప్పుకొచ్చారు. మీ తల్లిదండ్రులకు కనీసం తలకొరివి పెట్టవా చంద్రబాబు? జగన్. ఏపీ మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు చంద్రబాబుకు లేదని జగన్ విమర్శించారు. రాజకీయాల కోసం ఏ గుడ్డి ఏ గడ్డి అయినా తినడానికి వెనకాడరని ఆయన దుయ్యబట్టారు. తల్లిదండ్రులు బతికుండగా ఎప్పుడైనా వారిని ప్రజలకు చూపించావా? రాజకీయంగా ఎదిగినా పేరెంట్స్ ను నీ ఇంటికి పిలిచి రెండు పూటల భోజనం పెట్టి సంతోషంగా పంపించావా? ఒక్కసారైనా కలిసి ఉన్నావా? కాలం చేసిన తర్వాత కనీసం తలకొరివి పెట్టావా అని నిలదీశారు.
కేసీఆర్ అసెంబ్లీకి రాసామి సీఎం రేవంత్. టీజీ వేములవాడ సభలో మాజీ సీఎం కేసీఆర్ పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సెటైర్లు వేశారు. అసెంబ్లీకి రాసామి, ఒకరోజు రావయ్య సామి, వస్తే నువ్వు ఎనభై వేల పుస్తకాలు ఏం చదివావో మాట్లాడదాం, ఒక రోజంతా కూర్చొని చర్చిద్దాం, అప్పుడు తేలిపోతుంది ఈ లెక్క అని వ్యాఖ్యానించారు. ఇక కొండపోచమ్మ సాగర్ నుంచి కేసీఆర్ ఫామ్ హౌస్ కాలువ ద్వారా నేరుగా నీళ్లు వెళ్తున్నాయని రేవంత్ ఆరోపించారు. జార్ఖండ్లో అరవై ఏడు పాయింట్ యాభై తొమ్మిది శాతం, ఎంహెచ్లో యాభై ఎనిమిది శాతం పోలింగ్. జార్ఖండ్లో రెండో విడత పోలింగ్ ముగిసింది. మొత్తం ముప్పై ఎనిమిది స్థానాల్లో సాయంత్రం ఐదు గంటలకు అరవై ఏడు పాయింట్ యాభై తొమ్మిది శాతం పోలింగ్ జరిగింది. అటు మహారాష్ట్రలో యాభై ఎనిమిది పాయింట్ ఇరవై రెండు శాతం ఓటింగ్ నమోదైంది. అర్బన్ ప్రాంతాల్లోని ఓటర్లు ఎన్నికలపై పెద్దగా ఆసక్తి చూపినట్టు లేరు. ముంబై సిటీలో నలభై తొమ్మిది నలభై తొమ్మిది శాతం ముంబై సిటీలో నలభై తొమ్మిది శాతం ముంబై సన్ అర్బన్లో యాభై ఒకటి శాతం ప్రజలు మాత్రమే ఓటేశారు. రెండు రాష్ట్రాల అసెంబ్లీ, వయనాడు సహా ఇతర ఉప ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి వెలువడనున్నాయి. ఆత్మకూరు పోలీసులకు మంత్రి లోకేష్ అభినందన. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం ముష్టపల్లి గ్రామానికి చెందిన ఓ వృద్ధురాలు ప్రమాదవశాత్తు బావిలో పడగా అటుగా వెళ్తున్న ఆత్మకూరు పోలీసులు ఆమెను రక్షించారు. దీనిపై మంత్రి naralokesh స్పందించారు. ఆత్మకూరు పోలీసుల సాహసోపేతమైన కృషిని అభినందిస్తున్నా. ఇలాంటి ధైర్య సాహసాలు ప్రాణాలను కాపాడటమే కాకుండా మానవత్వంపై ఓ ఆశను పునరుద్ధరిస్తాయి. వెల్డన్ అని లోకేష్ పోలీసులను అభినందిస్తూ ట్వీట్ చేశారు.